మీ పేరేనా?
గోవిందు.
ఏ ఊరు మీది?
ఉప్పల.
మీరు ఈ సంవత్సరం ఏ ఏ పంటలు వేసినారన్నా?
మిరప.
ఓన్లీ మిరప ఒకటి వేసినారా? వేరే పంటలు ఏది వేయలేదా?
ఏం లేదు.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
ఐదు.
ఐదు ఎకరాలు మొత్తం మిరప తోటనే వేసినారా మీరు ఈ సంవత్సరం?
ఐదు ఎకరాలు మిరప తోటని.
అంటే మళ్ళా వివిధ రకాల పంటలు వేస్తున్నారు కదా ఈ సంవత్సరము. మీకు నీళ్ళు ఏ బోరు నీళ్ళ లేకపోతే మీకు కాలువ నీళ్ళనా?
బోర్లీలు బోర్లీలే.
బోరు నీళ్ళే ఉన్నాయా ఇప్పుడు? ఇవి మరి ఐదు ఎకరాలకి పారుతాయన్నా బోరు నీళ్ళు మీకు సరిపోతాయా నీళ్ళు?
ఎక్కువ అయితే తోట కూడా మాది తోట.
ఏ తోట ఉందన్న మీకు?
మో మోసం తోట.
మోసం తోట కూడా ఉంది. దానికి దీనికి సరిపోతాయా నీళ్ళు మరి బోరు నీళ్ళు?
సరిపోతాయి, ఎక్కువ అయితే ఇంక దండి ఉన్నాయి.
మీకు కాలువ నీళ్ళు కాలువ రాకపోతే కూడా సరిపోతాయి మీకు?
కాలువ మాకు పారదు కూడా ఇక్కడ.
ఇక్కడ లేదు మీకు ప్రజెంట్కి అయితే కాలువ.
కాలువ లేదు,
అయితే మళ్ళీ ఐదు ఎకరాలు మీ సొంత భూమేనా ఇది?
సొంత భూమి.
ఏ రకం విత్తనాలు వేసినారన్న ఈ మిరప తోట?
ఐదు వేయను ఒకటి
ఎయిన్ ఒకటి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఈ విత్తనాలు?
ఏడే నీడు బేడ పెట్టింది.
ఈ సంవత్సరమే వాడినారు విత్తనాలు కొత్తగా. పోయిన సంవత్సరం ఏ రకం విత్తనాలు వేసినారు?
బేడ బేగడి.
బ్యాగడ్ వేసినారు. ఎన్ని క్వింటాలు వచ్చిందన్న ఎకరాకి అది?
పెద్ద రాలే నీడు, ఎంతో పది లోపలనే.
పది లోపలే వచ్చింది.
పెద్ద రాలే.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు పోయిన సంవత్సరం?
నాలుగు
నాలుగు ఎకరాలు వేసినారు. నాలుగు ఎకరాలకు మరి ఎన్ని క్వింటాలు వచ్చిందన్న మొత్తం?
ముప్పై ఐదు నలభై లోపల
నలభై లోపలే వచ్చింది.
అంతే.
అదే నా ఏమైనా మరి లాస్ వచ్చిందన్న?
లాసే నేడు, లాస్ వచ్చిన దానికి ఇలా ఏడు మార్చినాం మళ్ళా.
ఈ సంవత్సరం లాస్ వచ్చినందుకే ఈ సంవత్సరం కొత్త విత్తనాలు వేసినారు మళ్ళీ. ఇవి ఎకరికి ఎన్ని క్వింటాలు వస్తాయని చెప్పినారా ఏమన్నా?
ఏమి చెప్తారు అప్పుడు వాళ్ళు మస్తు చెప్తారు, మనకి పంట పండినాడైతే లెక్క.
అంటే ఇప్పుడు ప్రజెంట్కి ఎన్ని వస్తాయి ఈ ఎకరాలు వేసి ఈ విత్తనాలు వాడంటే?
పక్క ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు క్వింటాలు వస్తున్నారు.
ఇరవై ఐదు క్వింటాలు వస్తాయని చెప్పినారు ఎకరకి. అంటే మళ్ళీ మొత్తం ఎన్ని ఎకరాలు ఏమన్నా ఐదు ఎకరాలు వేసినారా ఇవి విత్తనాలు?
ఐదు ఎకరాలు ఇవి.
ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా వాడుతున్నారు విత్తనాలు.
ఇది కొత్తగా ఏడు
మళ్ళీ ఇప్పుడు మోసం తోటలు కూడా ఉన్నాయంటున్నారు కదా, దానికి ఏమేమైనా మందులు కానీ స్ప్రేలు కానీ వాడుతున్నారా ఇప్పుడు?
వాడుతున్నాం,
ఏమన్నా మళ్ళీ పురుగు కానీ
వాడతాం, వీటికి కూడా వాడతాం.
పడిందా ఇప్పుడు ఏమన్నా పురుగు కానీ తోటలు?
ఇప్పుడు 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 గుల్ల ఇప్పుడు స్టార్ట్, ఇప్పుడు స్పేర్లు వాడతాం ఎక్కువ. ఇప్పుడు గుల్ల స్టార్ట్ అయింది అది.
ఎన్ని సంవత్సరాలు అయింది మోసం తోట వేసి?
అది వచ్చేసి పదహైదు ఏళ్ళు అయింది.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
పదహైదు ఏళ్ళు.
పదహైదు ఏళ్ళు అయింది. ఏమన్నా ఒకసారి మరి పదహైదు ఏళ్ళు అంటున్నారు కదా, మోసం పళ్ళు ఒకసారి నా తెంపినారా దానికి?
ఏట ఏట తెంపుతాం
ప్రతి సంవత్సరం ఎన్ని సంవత్సరాలు అయింది తెంపబట్టి దాన్ని?
దాన్ని తెంపబట్టే పదహైదు పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది తెంపబట్టే.
ఏ ఇత్తనం అది చెట్టు వేసినప్పటి నుంచి
మూడేళ్ళ మూడేళ్ళ నాలుగు ఏళ్ళు పంట వస్తుంది, పంట వస్తుంది.
నాలుగేళ్ళకి పంట వస్తుంది. నాలుగేళ్ళకి ఇంక తెంపుతారా మోసం పళ్ళు?
నువ్వు నాలుగేళ్ళ నుండి స్టార్ట్ అవుతుంది తెంపనీకి.
నాలుగేళ్ళ నుంచి స్టార్ట్. మీరు అంటే ఏమన్నా ఇక్కడ మార్కెట్లోకి వేస్తారా డైరెక్ట్ మీరు అక్కడ
మార్కెట్లోకే పోతా హైదరాబాద్, హైదరాబాద్ కన్నా అక్కడ లేదంటే వ్యాపారస్తులు పట్టుకుంటారు.
వ్యాపారస్తులు పట్టుకుంటారు?
లేదంటే డైరెక్ట్ హైదరాబాద్.
డైరెక్ట్ హైదరాబాద్. అంటే ఏమన్నా డిసెంబర్లోకి వేసుకుపోతారా అన్న మీరు, లేకపోతే ఇక్కడ లోకల్ డిసింగ్కే పోతాయా?
డి డిసెంబర్ డిసెంబరే.
ఒక్క లోడ్ ఎంత అమ్ముతారన్న ఇక్కడ?
ఏం చెప్పలేం, అదృష్టం అది. మనకి ఆరుద్రలు కరుచుకుంటే చిత్త ఆరుద్రలు కరుచుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది రేటు. ఇప్పుడు వానాకాలం సీజన్ వస్తే తక్కువ ఉంటుంది, అంతా పదహైదు ఇరవై ఐదు ముప్పై రూపాయలు అమ్ముతుంది. అదో ఏం లే, టన్నేజే టన్నేజే టన్నే మళ్ళీ ముప్పై నలభై రూపాయలు.
అంటే ఏమన్నా బాక్స్ లాగానా మొత్తం ఇంకా టన్నులే? టన్ను ఎట్లా అమ్ముతారను? టన్ను ముప్పై నలభై రూపాయలు,
అంటే ఇప్పుడు ఏమైనా అరవైలో చిత్త వచ్చింది అనుకో, అరవై డెబ్బై వరకు కూడా వెళ్తుంది.
అరవై డెబ్బై వరకు. వాటికి ఎంత పెట్టుబడి పెట్టినారని ఈ పద్నాలుగు ఏళ్ళు అయింది కదా, ఇప్పుడు సంవత్సరానికి ఎంత వస్తుంది పెట్టుబడి అది?
అది మనం పెట్టినంత ఇంక పెట్టుబడి తింటే మనం చెట్లు బాగుంది అనుకుంటాం, ఏట ఎరువులు వేయాలా, ఏట మందులు పోయాలా. ఇప్పుడు అన్నీ పోసి స్టాక్ చేసి నింపేసి బుంచేస్తాం. ఇంకా పై స్పేర్లో వాడతాం. ఒక సంవత్సరానికి ఒక పరి ఎరువులు మందులు అన్నీ ఒకటే పరి పోస్తాం పెట్టగిడిచినాక. ఇంకా
ఈ మళ్ళీ ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది అంటున్నాను ఇవి తోట వేసి. మొత్తం పూర్తి కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అన్నది చెట్లు?
అదే మనం చెట్లు జోపనం బట్టి ఉంటుంది.
ఇప్పుడు పది ఇరవై ఏళ్ళ వరకు.
ఇరవై ఏళ్ళ వరకు ఉంటాయి చెట్లు పక్క. ఇరవై ఏళ్ళు మన జోపనం బాగుంటే ఇరవై ఏళ్ళు పక్క ఉంటాయి.
తర్వాత ఇంకా చెట్లు ఏమైనా తీసేస్తారా తోటని?
చెట్టు చచ్చిపోయే కొద్దీ చేస్తాం. ఇప్పుడు కూడా బాగా చెట్టు చనిపోతే తీసేసుకుంటాం,
మళ్ళీ ఏమన్నా చెట్లు పోయిన దాంట్లో నాటుతారా?
నాటుతాం మళ్ళీ.
అదే మోసం పర్లే. ఇంకా మళ్ళీ ఏమన్నా చేంజ్ చేసినారా చెట్లు?
మళ్ళీ అవే
వేరే మామిడి మామిడి చెట్లు కానీ అవి ఏమైనా వేసినారా మధ్యలో?
ఏం లేదు ఏం లేదు,
మొత్తం ఇంకా మా మోసం తోటనే ఇంకా
మోసం తోటనే అంటే ఉండే ఒకటి రెండు అంతే.
ఒకటి రెండు మధ్యలో వేసినారా ఎక్కడైనా?
ఒక గెనాలకి వేసినాం సైడ్
మొత్తం మోసం తోటనే ఉంది ఇంకా మిగతా చేను మొత్తం. ఎన్ని ఎకరాలు మొత్తం అది మోసం తోట?
పదహైదు.
పదహైదు ఎకరాలు. మీ సొంతం చేనేనా అది?
అది కూడా సొంతమే.
ఈ ఎకరకి ఎంత వస్తుందన్న పెట్టుబడి ఇది?
అది
ఈ మిరప తోట
ఏ అన్నారు ఇరవై ఐదు కింటాలు అన్నారు. మళ్ళీ ఏడికి వస్తుందో అది మన అదృష్టమో అది ఇంకా పని నాడు పేరుపాడు ఇంకా బాగానే ఇప్పుడు ఎకరాకి లక్ష బాగా వస్తుంది పైన చెప్తుంది.
పెట్టుబడి ఎంత పెడతారు మొత్తం పూర్తి పంట అయిపోయే వరకు? లక్ష రూపాయలు వస్తుంది పెట్టు పెట్టుబడి ఎకరికి.
పక్క లక్ష వస్తుంది, ఎక్కువ లక్ష పక్క వస్తుంది వస్తుంది.
ఐదు ఎకరాలకి ఐదు లక్షలు వస్తుంది. మరి అంత పెట్టుబడి పెడతారు కదా, ఏమన్నా మిగులుతున్నాయా మళ్ళీ?
మిలినాడు బాగా మిగులుతాయి రేలు తలగాల మన అదృష్టం ఉండాలా
మనకు మనకి పర్లేదు, మిగిలినప్పుడు అయితే బాగానే మిగులుతుంది.
మిగులుతాయి. మిగిలినప్పుడు ఇంకా ఓ ఏడు పోతుంది, ఓ ఏడు వస్తుంది. ఇంకా మామూలు ఇంకా మనం వచ్చినాడు ఎంతమంది వచ్చిపోతారు, ఇంకా అందరు చెప్తూనే ఉంటారు. కానీ వచ్చినాడు మన అదృష్టం బొమ్మ అంతే. వచ్చిన బొమ్మ తోలు తిప్పుకున్నాం అనుకో మిగులుతాయి. ఇంకా యానో నువ్వు లాస్ట్కి మరి నిరుడు ఏం చేసి అంటే పూతల పురుగు వచ్చి స్టార్ట్ అయ్యా. ఇంకా బాగా పైరు వచ్చా కానీ లాస్ట్ పూతల పురుగు స్టార్ట్ అయినప్పుడు ఇంకా అసలు కాయ నిలబడపాయి. ఇంకా
ఎక్కువ ఏ మార్కెట్లో అమ్ముతారు మీరు ఇవి మిరప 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 మొత్తం?
హైదరాబాద్
హైదరాబాద్ తీసుకొని పోతారా? కింట ఎట్లా అమ్ముతారు? పోయిన సంవత్సరం ఎంత అమ్మిండ్రి?
తిండని నేడు నేడు బాగానే నిన్న ఇరవై వేలు కాడికి పోయింది, ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కాడికి పోయింది నిరుడు.
ఇరవై వేల వరకు.
బ్యాగడ ఎక్కువ పోతుంది, ఇంకా ఎక్కువ పోతుంది.
బ్యాగ్ ఎక్కువ అవుతుంది. ఈ రకం ఏమైనా చెప్పినారా ఇంత?
నలభై వేల కాడికి పోతుంది బ్యాగడ.
ఈ రకం విత్తనాలు కూడా ఇప్పుడు కింటా ఇంత పోతుంది ధర చెప్పినారా ఏమన్నా?
ఏ చెప్పరు, మార్కెట్ అది, మార్కెట్ బట్టి అది కా పోతుంది.
మార్కెట్ దాన్ని బట్టి మరి
అది తగ్గొచ్చు ఎక్కువ వచ్చేది, మార్కెట్ సమస్య
దాన్ని బట్టి దీన్ని తీసుకుంటారు దాన్ని.
అంతే. ఇంకా రేట్ తక్కువ ఉంటే చాలా వచ్చానుకో లాభం, ఏమైనా ధరలు పెరిగానుకో వస్తుంది, లాభం వస్తుంది. ఇంకా ధర తగ్గిందనుకో అమ్ముకొచ్చుకున్నాం, అయినా ఇది అయితే ఆపుకోలేం కదా,
లేకపోతే నష్టం వచ్చినా కూడా అమ్ముతారు అయితే.
అమ్మాల్సిందే.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మిరపతోట వేస్తున్నారన్న?
ఏ ఏం లేదు, లేటే బాగానే ఒకటి అంటే అప్పుడు తక్కువ తక్కువ వేసుకుంటాం కొంచెం, ఇప్పుడు కొంచెం ఆపుతున్నాం అంతే. ఒక ఎకరా రెండు ఎకరాలు పత్తి ఎక్కువ పెట్టుకుంటుండే మేము.
ఎన్ని సంవత్సరాలు అయింది పత్తి బంద్ చేసి?
నీడు పత్తి తిన్నాం, పత్తి కూడా నీరు పత్తి వేసినాం, మిరప వేసినాం, పత్తి కూడా వేసినాం మిరప.
పోయిన సంవత్సరం పత్తి కూడా వేసినారు. ఈ సంవత్సరం ఐదు ఎకరాలు మొత్తం మిరప వేసినారు.
ఇంకా పత్తి పెట్టిన మీది కూడా మిరప పెట్టలేకుండా మేము పత్తి పెట్టిన దానికి పత్తి పోయింది, మన పత్తి పోయిన దానికి ఇంకా పత్తి పోయింది అన్నట్టు మొత్తం మిరప వేసినాం.
మొత్తం మిరపనే పెట్టారు. మళ్ళీ
ఫస్ట్ పత్తి పెట్టడం, మిరప పెట్టి పెట్టకూడదు అనుకుంటే పోయి పత్తి
ఎందుకు తీసేస్తారు అది మిరప తోట? అది పత్తి పోయిందా మొత్తం?
పోయి కన్నా ఎర్రదేలు వచ్చింది
ఏమైనా తెగులు వచ్చిందా? దాన్ని తీసేసి మళ్ళీ ఇప్పుడు మొత్తం ఇంకా మిరపతోటే పెట్టినారు.
మిరప. ఏరే ఏరే పైరాకి ఇంకా టైం లేదు కదా.
ఎన్ని నెలలు అయింది ఇప్పుడు ఇది మిరపతోట వేసి?
ఇది బాగానే నెల పదహైదు దినాలు రెండు నెలల లోపల ఉంది,
రెండు నెలలు లోపు అయింది. అయితే ఏమన్నా మందులు కానీ భూమి మందులు వేసినారా ఇప్పటివరకు?
నెల లోపల ఉంది. రెండు మార్లు భూమందులు అయింది, మూడు మార్లు స్పేర్ అయింది.
ఎంత పెట్టుబడి పెట్టినారు ఇప్పటివరకు?
ఇప్పుడు కోళ్ళు వచ్చాయంట అది.
లక్ష రూపాయలు అయింది మొత్తం. ఇది ఎన్ని నెలలకు వస్తుంది పంట?
ఇది పంటనా? ఈ పంట మూడు నెలలకి మనకి సూపుతుంది,
మూడు నెలలకి కాయ పడుతుందా?
కాయ పడుతుంది మూడు నెలలకి.
తెంపడం ఏ నెలలో స్టార్ట్ చేస్తారు?
తెంపితే నాలుగు నాలుగు నెలల నుండి స్టార్ట్ అయింది.
నాలుగో నెలల నుంచి తెంపడం స్టార్ట్ చేస్తారు మిరప పండు.
నాలుగు నెలలు స్టార్ట్.
ఎన్ని కోతలు కోస్తారు లాస్ట్?
మన చేను బాగుంటే ఐదు ఆరు కోతలు అందుకుంటుంది. చేను బాగాలేకుండా ఒక కోత రెండు కోతలు కూడా ఎగిరిపోతుంది చేను, అంతే అంతే అయిపోతుంది.
రెండు కోతలు కోసి కూడా బంద్ చేస్తారు.
తోట బాగా మనకి తోట బాగా వస్తుంది అనుకో, ఐదు ఆరు కోతలు కానీ తీసుకుంటుంది.
ఐదారు కోతల వరకు కోస్తారు. ఇది ఒకటే పంటనే పండుతుంది ఇప్పుడు ఈ మిరప తోట.
అది ఇది ఒకటే ఇంకా
మళ్ళీ మిరప తోట అయిపోయినాక ఇంకా ఏమేయరా పంట?
టైం, ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది.
దానివల్ల పంట వేయరు.
ఏ నీకు లేదు ఇంకా ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇది ఆరు నెలల పైన ఉంటుంది పైరు. ఇది
దానివల్ల ఇంకా వేరే పంట వేయరు. ఇంక ఇది ఒక పంట తర్వాత బీడికి వేస్తారు.
ఇది ఒక బీడే ఇంకా మళ్ళీ నెక్స్ట్ వేయడే ఇంకా
ఇంకా మళ్ళీ వర్షాకాలంలో వేస్తారు మళ్ళీ పంట.
మళ్ళీ వచ్చి నెక్స్ట్ వేయడే ఇంకా. ఈ గజ్జి ముడత ఇడిసొచ్చుడు టైం ఇదేమి గజ్జి,
ఇది గజ్జి ముడతనా? ఇది
గజ్జి ముడత ఫస్ట్ స్టార్ట్ అది.
స్టార్టింగ్ ఇట్లా చూపుతుంది.
అది అట్లా రాకూడదు చెట్టు, ఈ కలర్ ఉండాలి చెట్టు.
గజ్జి ముడత గజ్జి ముడత ఈ విధంగా ఉంటుందా చెట్టుకి?
గజ్జి ముడత ఈ విధంగా వస్తుంది.
దానికి ఏ స్ప్రే కొడితే తగ్గుతుంది మళ్ళీ?
ఏ అది కంట్రోల్గా అవుతలేవు అవి, దాన్ని కనిపెట్టే మొగడు దొరుకుతలేడు.
చెట్టు నీట్గా ఉండాలంటే ఈ విధంగా ఉండాలా ఫస్ట్?
ఇవి ఇవి ఉండాలి, ఇట్లా ఉండాలి చెట్లు.
చెట్టు ఈ విధంగా ఉంటే నీట్గా ఉంటుంది చెట్టు.
నీట్గా కూడా వస్తుంది లెక్క మనకి. అది అది వచ్చిందనుకో ఇంకా చేను పోయినట్టు నేను లెక్క,
చేను పోయినట్టునే మొత్తం చేనుల్లో వస్తాయి.
అట్లా పోయినట్టు.
చేనలో అట్లే ఉందా? ఎక్కడన్నా ఒక చెట్టుకు ఉందా అట్లా? చేను మొత్తం ఉందా అట్లా గజ్జి గజ్జి తామర అనేది?
ఏ ఆడో చెట్టు ఉందన్నమాట. ఇది ఆడో చెట్టు ఉందన్నమాట.
తక్కువ ఎంతైనా ఇక్కడ
ఫుల్ గజ్జి అంటే ఇది వచ్చింది మళ్ళా.
ఇట్లా వస్తుందా గజ్జి తామర అనేది?
గజ్జి ఇది అట్లా రాకూడదు సేమ్.
ఈ విధంగా రాకూడదు.
మంచి మొగలు పో, మంచి ఇంటి పోయి ముందర రాని. మేము గుద్ద కింద బండి ఉండే పోదు, ఇంటి పోయి ముందర మళ్ళీ
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళు ఈ విధంగా ఐదు ఎకరాలు అయితే వాళ్ళు వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఎక్కడ వాగనే పోమండి.
వీళ్ళు మొత్తం మధ్యలో మధ్యలో గజ్జి తామర వీళ్ళు కొంచెం రోగాలు రావడం అయితే జరిగింది ఇక్కడ చెట్టుకి. చూస్తున్నారు కదా ఇంతకుముందు అలాంటి చెట్లకైతే గజ్జి తామర అనేది రావడం అయితే జరుగుతుంది. చెట్టు ఈ విధంగా ఉంటే మంచి మొక్క అని అర్థం ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా అయితే గజ్జి తామర వచ్చిన చెట్టుకైతే ఈ విధంగా ఆకులు ముడుచుకొని దగ్గరకు ఉంటాయి ఇవి. చూస్తున్నారు కదా ఇవి. ఈ విధంగా రాకుండా మనం ముందు జాగ్రత్త కోసం స్ప్రేలు అయితే కొట్టుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళు అయితే ఐదు ఎకరాలు అయితే మొత్తం మిరప తోట వేయడం అయితే జరిగింది వాళ్ళు. ఈ విధంగా అయితే మిరప తోట ఉంది.
పద్నాలుగు పదహైదు జోడొస్తుంది. పద్దెనిమిది వందలు ఏ నలుపు పెరికే అక్కడ ఒక పనర్లే. ఒక్కనాడు తొక్కమని ఒక్కనాడు తొక్కబా. ఏ ఏనా వీడియో.